అందరికీ తెలిసిన నటుడు, మ్యాక్సిమం ఆయన యాక్షన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. ఆ నటుడు పేరే కమల్ హాసన్. ఇటు తెలుగు కానీ అటు తమిళ్ కానీ మలయాళం అన్ని దాదాపు అంటే కోలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్ అన్ని ఇండస్ట్రీల్లో కూడా కమల్ హాసన్కి మంచి గుర్తింపు ఉంది. ఇప్పుడు అలాంటి కమల్ హాసన్ రాజ్యసభలో అడుగుపెట్టబోతున్నారు. దాదాపుగా ఖరారైపోయింది కమల్ హాసన్కి రాజ్యసభ సీటు. ఈయన ప్రముఖ సినీ నటుడే కాదు, అలాగే మక్కల్ నీదిమయ్యం అనే ఒక పార్టీని కూడా నడుపుతున్నారు. మక్కల్ నీదిమయ్యం అనే పార్టీకి అధినేత కూడా కమల్ హాసన్. ఈయన త్వరలోనే రాజ్యసభకు వెళ్తున్నట్లు తెలుస్తోంది. డిఎంకే సీనియర్ నేత, తమిళనాడు మంత్రి పీకే శేఖర్ బాబు అలాగే కమల్ హాసన్ దీనికి సంబంధించి ఒక సమావేశం పెట్టుకున్నారంట. కీలక సమావేశం దాదాపు ఒక గంట పాటు సాగింది. అయితే ప్రధానంగా రాజ్యసభ ఎన్నిక మీద చర్చించినట్లు తెలుస్తోంది. ఎందుకంటే జూలై ఇరవై నాలుగో తేదీన తమిళనాడులో ఆరు రాజ్యసభ స్థానాలు ఖాళీ స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. అసెంబ్లీలో ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి డిఎంకే కూటమికి నాలుగు, అన్నా డిఎంకే కూటమికి రెండు స్థానాలు వస్తాయి. ఆ ఎన్నికల్లో తమ కూటమి తరపున కమల్ హాసన్ని రాజ్యసభకు పంపించాలి అనేది స్టాలిన్ కీలక నిర్ణయం తీసుకున్నారట. సో ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆయనకి ఖచ్చితంగా రాజ్యసభ సీట్ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారు ఎలాగో, ఎందుకంటే ఆయన కూడా ఒకప్పుడు రాజ్యసభ వస్తుంది వస్తుంది అని అనుకున్నారు. కానీ మరి అది ఏమైందో తెలియదు. ఇటీవల కాలంలో ఎక్కువ కేంద్ర మంత్రులతోటి అలాగే నరేంద్ర మోడీ గారితో ప్రధానితోటి మెగాస్టార్ చిరంజీవి భేటీ అవుతున్న నేపథ్యంలో రాజ్యసభ ఆయనకు కూడా ఇస్తున్నారేమో బీజేపీ తరపున అని అనుకున్నారు. కానీ అదేమి నేను ఎలాంటి రాజకీయాలకు వెళ్ళట్లేదని చెప్పేశారు కాబట్టి మొన్న ఒకవేళ ఇస్తే తిరస్కరించారేమో తెలియదు. అయితే కమల్ హాసన్కి మాత్రం ఇప్పుడు రాజ్యసభ సీటు దక్కబోతోంది.